ఈ వీడియోలో మనము దేవుడికి పువ్వులను ఎందుకు సమర్పించాలి అనేది తెలుసుకుందాము. సనాతన ధర్మంలో దేవుడు, దేవతల ఆరాధన ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుంది. దేవుడిని పూజించడం వలన మన మనసుకి ప్రశాంతత, పాజిటివ్ వైబ్రేషన్ లభిస్తుంది. దీనికోసమే మనము పూజలు చేస్తాము. ఏ పూజ అయినా సరే పూలను ఉపయోగించే ప్రారంభిస్తాము. పూలు ఎందుకు వాడాలి అంటే పూలలో ఉండే సువాసన సానుకూల శక్తిని అంటే పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. పువ్వుల వాసన మన చుట్టూ వ్యాపిస్తుంది. అంటే మన చుట్టే భగవంతుడు ఉన్నాడని చెప్పడానికి నిదర్శనము. పూజ సమయంలో పువ్వులు సమర్పిస్తే కోరికలు నెరవేరుతాయనేది ఒక నమ్మకము. మనము సాధారణంగా పూజల నుంచి విశేష పూజల వరకు ప్రత్యేక అలంకరణ చేస్తాము. ఈ అలంకరణ కూడా మనకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ప్రకృతిలో రకరకాల రంగుల పువ్వులు లభిస్తాయి మరియు పువ్వులు అనేవి చాలా సున్నితత్వాన్ని కలిగి ఉంటాయి. పువ్వులు దేవునికి సమర్పిస్తున్నప్పుడు ఒక్కో రకము పువ్వు ఒక్కో రకమైన సువాసనని వెదజల్లుతాయి. అప్పుడు మన మనసుకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. మన శరీరంలో ఉన్న నెగటివ్ వైబ్రేషన్స్ అన్నీ పోయి మానసిక ఒత్తిడి నుంచి ప్రశాంతత లభిస్తుంది. ప్రకృతిలో అత్యంత అందమైన రకరకాల పువ్వులు అంటే కలువ పువ్వులు, పారిజాతాలు, సంపెంగలు, మల్లెలు, గన్నేరు, మందారాలు ఇలా ఎన్నో రకాల పువ్వులు మన చుట్టూ లభిస్తాయి. మన చుట్టూ లభించే పువ్వులతో పాటు మన పెరటిలో ఉన్న మొక్కల నుంచి కూడా పువ్వులను సేకరిస్తాము. ఆ పువ్వులన్నింటినీ మాలగా చేసి స్వామివారికి సమర్పిస్తాము. ఇలా చేసినప్పుడు వచ్చే ఆనందము ఎంతో అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మనకు వీలైనంత వరకు మొక్కలను పెంచుకుందాము, పువ్వులను దేవుడికి సమర్పిద్దాము. Thank you for watching the video.